Friends, welcome to my channel Ram Ante Mee Andarivadu. So friends, మనం ఈరోజు ఒక అన్బాక్సింగ్ చేయబోతున్నాం. అదేంటంటే Velomax S zero zero one wireless microphone ఉంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, దీని కంప్లీట్ రివ్యూ ఇస్తాను. బాక్స్లో ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎలా వాడాలి, సో టోటల్ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలాగే సో యూజ్ చేసిన తర్వాత కూడా ఎలా ఉందనేది మీకు ఇప్పుడే కంపల్సరీ ఇదే వీడియోలో చెప్తాను. సో కాబట్టి కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? So okay, let's start unboxing, ఓకేనా? సో యాక్చువల్గా నేను ఇది అమెజాన్లో కొన్నాను. అమెజాన్లో వచ్చేసి నాకు రెండు వేల నూరు పడింది, రెండు వేల నూరు రూపాయలు పడింది. So two thousand hundred rupees. And ఇంకొకటి ఏమంటే మనకి ఆండ్రాయిడ్ వర్షన్ కొంచెం తక్కువలో వస్తుంది. సో ఇది నేను యూనివర్సల్ వర్షన్ కొన్నాను అనమాట, కాబట్టి కొంచెం ఎక్కువ పడింది. సో రెండు వేల నూరు రూపాయలకి ఇది వర్తా కాదనేది చూద్దాం ఎలా ఉందనేది ఏంటి. సో ఇదైతే మైక్రోఫోన్ది బాక్స్ ఇచ్చాడు. సో ఇంకా ఏమేముందో ఫస్ట్ చూద్దాం, తర్వాత మళ్ళీ దాని గురించి కంప్లీట్ రివ్యూ చేద్దాం. ఇది ఒక బాక్స్ ఏదో ఇచ్చాడు. సో మాన్యువల్ గైడ్ ఇచ్చాడు. సో అలాగే మళ్ళీ ఇంకొకటి వారంటీ కార్డ్ ఇచ్చాడు. అంటే ఇది స్కాన్ చేస్తే మనం వారంటీ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే, డెలివరీ అయిన తర్వాత సెవెన్ డేస్ లోపల అది స్కాన్ చేసి పంపించమని చెప్పి ఇచ్చాడు దాంట్లో. ఓకే, ఇవన్నీ పక్కన పెడితే మాన్యువల్ గైడ్, మాన్యువల్ గైడ్ ఎవరు అంతగా చూడరు. సో <laughs> వచ్చిన తర్వాత మీరు కావాలంటే చూసుకోండి. కాకపోతే దీంట్లో మెయిన్ ఒకటి ఇచ్చాడు, అది చెప్తాను చూడండి. నోట్ అనేసి Oppo, Vivo, iQOO and Realme. So ఆ బ్రాండ్స్ మాత్రము ఓటీజీ అంటే మీరు సెట్టింగ్స్లో పోయేసి ఓటీజీ అని సెట్ చేశారంటే ఓటీజీ అని వస్తుంది. సో అక్కడ ఓపెన్ చేసి పవర్ సప్లై కనెక్ట్ చేసుకోవాలి, అప్పుడే కనెక్ట్ అవుతుంది. అదర్ బ్రాండ్స్కి ఏం లేదు, సో డైరెక్ట్గానే కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, అది పక్కన పెట్టేస్తే మెయిన్ మనకి ఇది కాబట్టి ఇది చూద్దాం ఎలా ఉంది ఏమనేది. ఓకే, వెయిట్ అయితే కొంచెం బాగానే ఉంది. Velomax బ్రాండ్ నేమ్ ఇచ్చాడు. సో బాక్స్ బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో బాక్స్లో ఏదైతే ఇచ్చాడో బ్లాక్ అండ్ ఎల్లో సేమ్ అలాగే ఉంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఒక కనెక్టర్, ఇదే మొబైల్ కనెక్ట్ చేసుకోవడానికి అనమాట. అండ్ అలాగే రెండు మైక్స్ ఇచ్చాడు అనమాట. ఓకే, చాలా బాగున్నాయి చూడడానికి అయితే. ఓకే, ఈ ప్రైస్కి చాలా సూపర్. ఓ ఓకే, మ్యాగ్నెట్ పెడితే కరెక్ట్గా కనెక్ట్ అయిపోతుంది అనమాట. దీనికి ఎస్, దీనిలో కూడా మ్యాగ్నెట్ పవర్ ఇచ్చాడు, చాలా బాగుంది. అండ్ అలాగే ఇవి కూడా magnet. Wow, magnet build quality కూడా చాలా బాగుంది మ్యాగ్నెట్ది. సో ఎలాగా ఉంటుందో చూద్దాం.
Wow, very good. Long నుంచి పెట్టినా కూడా అదే లాక్కునేస్తుంది. సో ఓకే, అలాగే క్లిప్ కూడా ఇచ్చాడు అనమాట. అంటే మనం క్లిప్ వైజ్ కావాలంటే క్లిప్ కూడా చేసుకోవచ్చు. సో లేదంటే మనకి ఎక్కడైనా అలాగే మ్యాగ్నెట్ సిస్టమ్తో కనెక్ట్ చేసుకోవచ్చు. సో అలాగే ఇది కనెక్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో ఏమనేది. సో తర్వాత ఇంకా ఏదో బాక్స్ ఇచ్చాడు కదా, ఏమనేది ఇది చూద్దాం. ఓకే, అది చెప్పాను కదా యూనివర్సల్ వర్షన్ అని. సో కాబట్టి ఇది ఒక కనెక్టర్ ఇచ్చాడు అనమాట. ఇది వచ్చి ఐఫోన్ కనెక్టర్. అంటే ఐఫోన్కి ఇది సిపిన్ నుంచి ఉంటుంది కాబట్టి ఈ సిపిన్ కనెక్ట్ చేసుకొని, సో ఇది ఇలా సిపిన్కి ఇలా కనెక్ట్ చేసుకొని, సో మనం ఐఫోన్కి ఇది కనెక్ట్ చేసుకోవడమే, అలాగే డైరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. లేదంటే ఇప్పుడు మనం ఆండ్రాయిడ్ యూజ్ చేస్తామంటే సో ఆండ్రాయిడ్కి డైరెక్ట్గా ఇది ఆండ్రాయిడ్లో యూజ్ చేసుకోవడం అనమాట. డైరెక్ట్గా ఇలాగే పెట్టేసామంటే ఆండ్రాయిడ్ కనెక్ట్ అవుతుంది. అండ్ కేబుల్స్ రెండు ఇచ్చాడు అనమాట. సో రెండు ఎందుకు అనుకుంటున్నారా? సో ఇది ఏమంటే మనకి మొబైల్కి చార్జ్ కేస్కి ఇక్కడ కనెక్ట్ చేసుకుని మొబైల్ చార్జ్ చేసుకోవచ్చు. సో ఛార్జింగ్ చేసేటప్పుడు. అండ్ అలా కాకుండా మనకి దీనికి కనెక్టర్కి ఛార్జింగ్ చేసుకోవాలన్నా కూడా, అండ్ అలాగే సో దీనిలో కూడా మనము డైరెక్ట్ ఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కింద ఇచ్చాడు కదా, దీన్ని కూడా డైరెక్ట్ ఛార్జ్ చేసుకోవచ్చు. టూ అవర్స్ పడుతుందంటే ఛార్జింగ్ చేసుకోవడానికి. సో బాక్స్ ఛార్జింగ్ కూడా సేమ్ టూ అవర్స్ పడుతుంది. సో టోటల్ కంప్లీట్లో ఫార్టీ ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ ఉంటుందంట. అలాగే పెట్టేస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ ఉంటుందంట. అండ్ మనకి యూజింగ్ అవర్స్ వచ్చేసి ఎయిట్ అవర్స్ అని ఇచ్చారు. సో వన్ ఫిఫ్టీ మీటర్స్ వరకు కనెక్ట్ అవుతుంది అని చెప్పించారు. ఓకే, అది చూద్దాం, నెక్స్ట్ వాడి చూసిన తర్వాత అది తెలుస్తుంది. సో అది బిల్డ్ క్వాలిటీ అయితే బాగుంది, కాకపోతే క్యారీ చేయాలంటే కొంచెం కష్టం. ఇంత బాక్స్ పాకెట్లో పెట్టుకొని ఎక్కడైనా క్యారీ చేయాలంటే కొంచెం కష్టం. ఓకే, కాకపోతే బాగుంది యాక్చువల్గా. ఇంకా కనెక్ట్ ప్రాసెస్ పోయామంటే మనం కింద ఒక పిన్ ఇచ్చా, ఇక్కడ ఒక కవర్ ఇచ్చాడు. ఈ కవర్ తీసేసి ఎలా పెట్టేసామంటే చాలు. చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుందా? ఛార్జింగ్ చూపిస్తుంది చూడండి, ఎయిటీ త్రీ పర్సెంట్ ఛార్జింగ్ ఉందంట. ఓకే, సో ఇది అలా కనెక్ట్ అయిపోతుంది. మనం అయిపోయిన తర్వాత పెట్టుకున్నా కూడా మనకు అక్కడే ఛార్జింగ్ తెలుస్తూ ఉంటుంది. సో అలాగే ఇది కనెక్ట్ చేసి ఇప్పుడు ఎలా ఉందో సౌండ్ క్వాలిటీ కూడా చూద్దాం మనం. ప్లస్ అది కూడా మీకు ఇప్పుడే చూపించేసాను. ఇదే మొబైల్లోనే సౌండ్ క్వాలిటీ కూడా ఎలా వస్తుంది అనేది మీకు ఇప్పుడే చూపిస్తాను.
ఇదే వీడియోలోనే మీకు దాని వాయిస్ క్లారిటీ కూడా తెలిసిపోతుంది అనమాట. విన్నారా? సో ఎలా ఉందో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ రివ్యూ మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.